ఓ అబ్బాయికి పెళ్లి సంబంధం వచ్చింది. ఆమె ఓ పోలీస్ అధికారి అని చుట్టుపక్కల వారు చెప్పారు. అమ్మాయి కూడా అతడికి నచ్చడంతో సంబంధానికి ఓకే అన్నాడు. పెళ్లి చూపుల్లో అబ్బాయిని చూసేందుకు సదరు అమ్మాయి పోలీసు యూనిఫాంలోనే వచ్చింది. పెళ్లి చూపుల తతంగమంతా అయిపోయింది. అయితే ఆ అమ్మాయి గురించి ఆరా తీయడంతో అసలు నిజం బయటపడింది. దీంతో వారు మాత్రమే కాదు, సదరు అమ్మాయి తరపు బంధువులు, ఊళ్ళో వారు కూడా ముక్కున వేలేసుకున్నారు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లికి చెందిన మాళవిక నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేసింది. తర్వాత ఎలాగైనా పోలీస్ కావాలనే లక్ష్యంతో కష్టపడి చదివింది. 2018లో నోటిఫికేషన్ రావడంతో ఆర్పీఎఫ్ ఎస్ఐ పరీక్ష రాసింది. ఆమె అనుకున్నట్లుగా పరీక్ష పాసైంది. దీంతో తాను ఎస్ఐ కావడం ఖాయమని ఊరి వాళ్లకు, బంధువులకు చెప్పుకుంది. కానీ ఫిజికల్ టెస్ట్లో ఆమెను పరాజయం వెక్కిరించింది. మాళవికకు కంటి సమస్య ఉండడంతో వైద్య పరీక్షల్లో ఆమె ఆర్పీఎఫ్ ఎస్ఐకి అర్హత సాధించలేకపోయింది. దీంతో ఆమె కలలన్నీ కల్లలయ్యాయి. ఇక్కడే ఆమెకు ఓ ఆలోచన వచ్చింది. తనకు ఎస్ఐ ఉద్యోగం రాలేదంటే ఎక్కడ తన పరువు పోతుందోనని భావించి వెంటనే ఎవరికీ అనుమానం రాకుండా ఓ మాస్టర్ ప్లాన్ వేసింది. కొన్ని రోజుల తర్వాత ఎస్ఐ పరీక్షలో తాను పాసయ్యానని, తాను ఆర్పీఎఫ్ ఎస్ఐగా ఎంపిక కూడా అయ్యానని మాళవిక అందరికీ చెప్పుకుంది. దాంతోపాటు ఓ పోలీసు యూనిఫామ్, నకిలీ ఐడి కార్డులను సైతం తయారు చేసుకుంది. రంగారెడ్డిలోని శంకర్పల్లిలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నట్లు నమ్మిస్తూ వచ్చింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ఏడాదిగా తాను ఎస్ఐ అని చెప్పుకుంటూ ఊరి వాళ్లను, కుటుంబ సభ్యులను నమ్మిస్తూ వచ్చింది. పలు అధికార కార్యక్రమాలకు సైతం ఎస్ఐ హోదాలోనే వెళ్ళింది. ఇన్స్టాగ్రామ్లోనూ పోలీసు యూనిఫాంలోనే పలు వీడియోలు కూడా చేసి అప్లోడ్ చేసింది. ఇటీవలే ఆమెకు ఓ పెళ్లి సంబంధం రావడంతో ఆ పెళ్లి వాళ్లు ఆమె గురించి పై అధికారులను సంప్రదించడంతో ఏడాది పాటుగా మాళవిక ఆడుతున్న అసలు డ్రామా బయటపడింది. దీంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. అయితే తాను ఇదంతా తన తల్లిదండ్రుల సంతోషం కోసం మాత్రమే చేశానని మాళవిక చెప్పుకొచ్చింది. ఇదంతా తెలుసుకున్న స్థానికులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఒక యువతి తాను ఎస్సీనని చెబుతూ ఏడాది కాలంగా ఎలా మోసం చేసిందబ్బా అనుకుంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.